యాక్టివిటీస్ జరుగుతుంటాయంట. గాయస్, ఇక్కడ అనిమల్స్ అటాక్ అవుతాయి. నైట్ ఇక్కడి నుంచి ఏమన్నా నడుస్తుంటాయి. హలో గాయస్, చాలా పెద్ద ఇల్లు guys. Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గైస్, ఈరోజు అయితే నేను మీకు ఆల్రెడీ ఆ వీడియో చేసి చూపించేసినాను. ఒక లేడీసు ఒక 2010 2013లోనో ఒక ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ఇంట్లో గొడవ వల్ల తన ఆఫీస్లో వచ్చి ఉరి వేసుకొని చనిపోయినారు. ఉరేసుకొని చనిపోయినారు లేక ఏదో మందు తాగి చనిపోయినారు అని చెప్పి నాకు తెలీదు. బట్ ఇక్కడైతే సూసైడ్ చేసుకొని చనిపోయినారు. బట్ అక్కడి నుంచి సౌండ్స్ వస్తానింది, ఒకసారి వచ్చి చెక్ చేయండి అని చెప్పి కొంతమంది ఇక్కడ వాళ్ళు చెప్తే నేను నైట్ వచ్చి వీడియోస్ చేసినాను గైస్. నైట్ వచ్చి వీడియో చేస్తే సౌండ్స్ అయితే వచ్చింది కానీ, అండ్ మెయిన్ థింగ్ is ఈ ముందుకెళ్తే ఒక ముళ్ళ పొద ఉంది గాయస్.
హలో గైస్, యప్ప ఛే, కెమెరానే ఇరిగిపోయింది. పక్కలోనే వచ్చినా కానీ.
ఆ పొద లోపల నుంచి వెళ్తే పెద్ద హౌస్ ఉంది. ఆ హౌస్లో నుంచి ఏడుపులు వినిపిస్తుంది అని చెప్పి నాకు కొంచెం డౌట్ కొట్టింది. ఎందుకంటే ప్రీవియస్ డేలో నేను చూసినప్పుడు ఆ ఇల్లు కనపడలేదు నాకు. బట్ నేను ఇవాళ మార్నింగ్ వచ్చి మొత్తం తిరిగినాను. ఎందుకంటే నేను ఫస్ట్ మార్నింగ్ బస్సు దిగంగానే నేను ఫస్ట్ వచ్చింది ఈ హాంటెడ్ లొకేషన్కి. సో ఇక్కడ వచ్చి కొన్ని చెక్ చేసినాను. ఎందుకంటే కొన్ని సిమ్టమ్స్ చూస్తే అక్కడి నుంచే ఏడుపు వస్తుంది అని చెప్పి నాకు అనిపించింది. గైస్, ఫస్ట్ అయితే ఆ ఇంటి లోపల చూడండి. సో గైస్, ఈరోజు ఈ వీడియో గురించి ఏమంటారు అని చెప్పి మీరు నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే దాన్ని బట్టి ఈరోజు వీడియో చేస్తాను. And main thing is guys, చాలా పెద్ద ఇల్లు, చాలా చాలా పెద్ద ఇల్లు. యాక్చువల్లీ నాకు ఇక్కడ వాళ్ళు ఎవరైతే ఇక్కడ గార్డు ఉన్నారో వాళ్ళు చెప్పినారు, అన్న నువ్వు ఫస్ట్ అయితే ఈ ఆఫీస్లో చూసినావు కానీ దాని పక్కన దాని బ్యాక్ సైడ్ ఇల్లు ఉంది, దాంట్లో చూడలేదు కదా, సో ఇవాళ నైట్ వచ్చి అది కూడా చేయండి అని చెప్పినారు. చూద్దాం, ఒకవేళ ఏమన్నా నైట్ ఏమన్నా సౌండ్స్ వినిపించి కనిపించిందంటే అదృష్టమే అని చెప్పుకోవచ్చు. చూద్దాము. ఎందుకంటే గాయస్ నేను కొంత దూరం వరకే వెళ్ళాను, ఆ తర్వాత ముళ్ళ పొదల్లో ఇంకొకటి ఉంది అని చెప్పి తెలియలేదు. సో ఇవాళ చూడండి ఆ డే టైంలో ఎట్లా ఉంది అని చెప్పి. ఆ చూసిన తర్వాత నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఏం చేయాలి ఏమి అని చెప్పి. సో గాయస్ ఇది గాయస్, నైట్ వచ్చి వీడియో చేసేద్దాం. Bye bye guys. ఇక్కడ ఏందో పట్ట పగలే పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయంట. టార్చ్ కూడా తెచ్చుకున్నాను, డే టైంలో చూపిద్దామని. గాయస్ లారీ హార్న్ కొడుతుందా? గాయస్ ఎవరో మాట్లాడినట్టుగా అయింది ఇప్పుడు, ఎవరో మాట్లాడినట్టుగా అయింది గాయస్ ఇప్పుడు.
పురుగు. గైస్, ఇక్కడ పొద్దు పొద్దున్న పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయంట. ఇది నిజమా అబద్ధమా మరి తెలియదు. అటువైపు వద్దు. గైస్, ఇవంతా చూడండి ఎట్లా ఉంది.
గాయస్, ఇక్కడ అనిమల్స్ అటాక్ అవుతాయేమో. గాయస్, ఇక్కడ కూడా ఒక రూమ్ ఉంది. నైట్ ఇక్కడి నుంచి ఏమన్నా ఏడుస్తుంటాయా? గాయస్, నైట్ ఇదంతా ముళ్ళల్లో ఉంది. మేబీ నేను ఇక్కడ వచ్చి చెక్ చేయలేదు నైట్. సో ఇదంతా ముళ్ళ కంపలు. నైట్ రావడానికి కొంచెం జాగ్రత్తగా రావాలి. గాయస్, నాకు ఈ బిల్డింగ్ ఉంది అని చెప్పి తెలియనే లేదు. ఎందుకంటే ఇటువైపు ఒక హాంటెడ్ లొకేషన్ ఉంది, అదైన తర్వాత ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒక బిల్డింగ్ ఉంది, బట్ నేను చూడనే లేదు. గాయస్, ముళ్ళు వచ్చేసినాయి. ఓ హలో గాయస్, నైట్ ఒక్కడే రావాలి గాయస్. ఇదేమో ఇల్లు లాగా అనుకుంటాను గాయస్. హలో గాయస్, చాలా పెద్ద ఇల్లు గాయస్. గాయస్ ఇక్కడ పట్టపగలే సింటమ్స్ కనిపిస్తున్నాయి. షిట్, ఇదేదో. హలో గాయస్, ఇది వెతుకుతూ వెతుకుతూ చాలా పెద్దది ఉంది. సో నైట్ వచ్చి వీడియో షూట్ చేద్దాం.
సో గైస్, నేనైతే పొద్దున్నే పొద్దున్నే హాంటెడ్ లొకేషన్స్కి వచ్చేసినాను. ఎందుకంటే నైట్ నేను జర్నీ చేసి రావడం జరిగింది. సో నాకు తెలియకుండానే ఈ లొకేషన్ ఉంది, బట్ నేను ఇది చూడలేదు గైస్. ఓకే, సో రెండు రూమ్లు ఉన్నాయి. ఆ రెండు రూమ్లో కూడాను ఈరోజు నైట్ వచ్చి హంటింగ్ చేద్దాము. And main thing is guys, నేను చూడండి పక్క బిల్డింగ్లో ఏడుపు చూపించినాను, అంటే ఏడుపు వినిపించింది. నేను పక్క బిల్డింగ్లో అనుకున్నాను, బట్ ఇక్కడ ఒక ఇల్లు ఉంది అని చెప్పి నాకు తెలీదు. సో ఇవాళ నైట్ వచ్చి గైస్ ముళ్ళు ఉన్నాయి గైస్. ఇవాళ నైట్ వచ్చి వీడియో షూట్ చేద్దాము, ఎంతవరకు అవుతుందో అంతవరకు చూడండి గైస్. నేను మీకు చూపించింది ఈ బిల్డింగ్లో హంటింగ్ చేసినాను, బట్ ఆ సౌండ్ వినిపిస్తుంది గైస్. ఆ బిల్డింగ్ నాకు కనపడనే లేదు నైటు. చూడండి ఇప్పుడు కూడా కనపడదు. ఓకే, సో ఆ లొకేషన్లో ఉంది. ఇవాళ నైట్ వచ్చి ఆ బిల్డింగ్లో వీడియో షూట్ చేద్దాము గైస్. చూడండి ఈ బిల్డింగ్లో మీకు నేను ఇక్కడ ఎక్కడి నుంచో ఏడుపు వినిపిస్తానింది. అండ్ నేను ఆ క్లిప్ పెడతాను చూడండి ఎట్లా ఉంది అని చూడండి. సో గైస్ వెళ్ళిపోదాము.